హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Malathi suram. ముందుగా నేనైతే మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ పైన అవుతుంది. సో నాకైతే సెవెంటీన్ హండ్రెడ్ పైన సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంతా మీ సపోర్ట్ వల్లనే. నన్ను మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా, మీ ఇంటి బిడ్డలాగా ట్రీట్ చేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరిచ్చే ఈ సపోర్ట్ నాకైతే ఒక బూస్టప్ లాగా పనిచేస్తుంది. మీరు నాకు ఇలా సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని మంచి మంచి వీడియోలు తీయాలి, మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేనైతే అనుకుంటున్నాను. తమ్నైల్ చూసి వచ్చారు కదా, మీకు ఆల్రెడీ ఈరోజు వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే పెళ్లికి ముందు లైఫ్, పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని విషయాలు మీతో నేనైతే షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో తీయడానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి, అవేంటో లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నిమిషంలో జీవితం అయితే ఏది మారదండి, కానీ ఆ ఒక్క నిమిషంలో మనం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రమే మన జీవితాన్ని కంపల్సరీగా మారుస్తుంది. మనకి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్లికి ముందు జీవితం వేరు, పెళ్లి తర్వాత జీవితం వేరండి. ఈ రెండింటిని కంపారిజన్ చేసి బ్యాలెన్స్ చేయాలంటే చాలా కష్టం. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలనేదే పెద్ద టాస్క్ అందరికీ. అన్నింటినీ సర్దుకుంటూ అన్నింటినీ దాటుకుంటూ ముందుకు వెళ్ళడమేనండి జీవితం అంటే. అయినా సరే అబ్బాయికైనా సరే పెళ్ళి అనేది వాళ్ళ జీవితంలో జరిగే ఒక అద్భుతం అండి. అదంతా మన చేతిలోనే ఉంటుంది. మనం మంచి దారిలో నడిస్తే మంచిగా ఉంటుంది, మనం చెడు దారిలో నడిస్తే చెడుగా ఉంటుంది. రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేదే ఈరోజు వీడియో అయితే. నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని విషయాలు కూడా నేనైతే మీ అందరితో షేర్ చేసుకుంటాను. పెళ్ళికి ముందు మనకు వచ్చే హస్బెండ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇంత చదువుకోవాలి, ఇలాంటి జాబ్ చేయాలి, ఇంత డిగ్నిఫైడ్గా ఉండాలి. ప్రతి ఒక్క అమ్మాయికి ఒక కళ అనేది ఉంటుంది. అలాగే అబ్బాయికి కూడా అదే ఫీలింగ్ అండి. అందంగా ఉండాలి, చదువుకొని ఉండాలి, ఇంకేవేవో కళలు ఉంటాయి వాళ్ళకి. భార్య అంటే ఇలా ఉండాలని భర్తకి, భర్త అంటే ఇలా ఉండాలని భార్యకి అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే పర్లేదు, ఒకవేళ రీచ్ కాకపోతేనే ఇక్కడ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది మనకి. పెళ్ళి అనగానే అబ్బాయిల కంటే ఎక్కువగా అమ్మాయిల లైఫ్లో ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది. మనం మన ఇంటి నుండి వేరే ఇంటికి వెళ్తున్నాం కాబట్టి అసలు ఎవరో ఏంటో తెలీదు మనకు, ఎలా ఉంటారో తెలీదు, వాళ్ళ ఇంటి పద్ధతులు ఏంటో తెలీదు, వాళ్ళ ఆచారాలు ఏంటో తెలీదు, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయో కూడా మనకి ఏమీ తెలీదు. మనం పుట్టింటి నుంచి మెట్టరింటికి వెళ్తున్నామంటేనే ఏ అమ్మాయికైనా సంతోషం కంటే బాధ అనేది ఎక్కువగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి ఏంటి అనే భయంతో పాటు టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. నేను వాళ్ళందరికీ నచ్చుతానా, ఇలా ఒకటేంటండి సవా లక్ష క్వశ్చన్స్ వాళ్ళ మనసులో తిరుగుతూనే ఉంటాయి. ఆ స్టేజ్లో ఇలాంటి ఆలోచనలు ఉన్న ఈ అమ్మాయికి తన భర్త అనేది తనకు ఒక ఎనర్జీ లాగా, ఒక ధైర్యం లాగా నిలబడాలి. పర్లేదు, ఏం భయపడకు, ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు నేను ఉన్నానని సపోర్ట్ ఇవ్వాలి. కొంచెం ధైర్యం వస్తుంది. తన మనసులో ఉన్న అన్ని తన హస్బెండ్తో షేర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడు మీకు తనకి గ్యాప్ అనేది తగ్గిపోతుంది. మీరు మీ భార్య దగ్గర ప్రేమ పొందాలంటే ఫస్ట్ స్టెప్ అయితే ఇదేనండి. తను ధైర్యంగా ఉండి ప్లస్ మీ మీద తనకు ఒక రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇక్కడే మీ బంధం అనేది స్ట్రాంగ్గా ఉండడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఒక అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే పెళ్లికి ముందు ఎంతో గాఢంగా పెరిగి ఉంటారు. నీ పెళ్లికి ముందు ఒక అమ్మాయికి తన వాళ్ళ నాన్నే తన లైఫ్లో ఒక హీరో, అంతే ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ హస్బెండ్ ఉండాలని తను కోరుకుంటుంది. సో నాన్నైతే ఎలా గుండెల మీద ఎక్కించుకొని ఆడించాడో మీరు గుండెల మీద ఎక్కించుకొని ఆడించకపోయినా పర్లేదు, కానీ గుండెల మీద మాత్రం తన్నొద్దు. అందరూ అలాగే ఉండాలని లేదు. అమ్మాయిల్లో మంచి వాళ్ళు ఉన్నారు, అబ్బాయిల్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక అమ్మాయికి దేవుడిచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటో తెలుసా? తనకు ఒక మంచి హస్బెండ్ ఇవ్వడమే పెద్ద గిఫ్ట్ అండి. ఎవరు ఎలా ఉన్నా మనకు పెద్ద ప్రాబ్లం ఉందండి. మనం చేసుకున్నవాడు మంచివాడై ఉండాలి చాలు. అదే దేవుడిచ్చే పెద్ద గిఫ్ట్ ప్రతి ఆడపిల్లకు. ఈక్వల్గా నేను అబ్బాయిలకు కూడా అదే చెప్తున్నాను. వాళ్ళ జీవితంలో కూడా ఒక అర్థం చేసుకునే భార్యని ఇవ్వడం కూడా వాళ్ళకు ఒక పెద్ద గిఫ్ట్ లాంటిదే. ఏంటంటే రిలేషన్షిప్ అంటేనే అర్థం చేసుకోవడం, ఎవ్రీ సిచ్యువేషన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ఏదో జరిగినా మన మంచికి అనుకోవాలి. ప్రతి వేలో పాజిటివ్ వేలోనే ఆలోచించండి. ఇంకొకటి, ఇది ఒక పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు మీ భార్యను కానీ భార్య భర్తను కానీ ఎవరి ముందు వాళ్ళని అసలు తక్కువ చేసి మాట్లాడకూడదు. అది ఎవరైనా సరే, మీ పేరెంట్స్ అయినా సరే, వాళ్ళ పేరెంట్స్ అయినా సరే, ఇంకా రిలేషన్ అయినా సరే, రిలేషన్స్ అయినా సరే, ఇంకా ఎవరు బయటి వాళ్ళైనా సరే, ఒకవేళ తప్పు చేసినా కూడా మీరు తనని వెనకేసుకు రావాలి. అక్కడ అవును తనకేదో తెలియక చేసింది, అవును తను అలాంటిది కాదు, ఏదో చేసి ఉంటుంది, తను తెలియక చేసింది అనాలి. మీరు ఏదైనా తనకు చెప్పాలని అనుకుంటే మీరు సపరేట్గా మీ రూమ్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఇలా చేసింది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వే కాదు, నీ అందరితో పాటు నేను కూడా నిన్ను ఇంకా అంటే నువ్వు అక్కడ వాళ్ళందరి ముందు నీకు వాల్యూ అనేది ఉండదు. సో నేనైతే అందుకని నేను వాళ్ళందరి ముందు ఏమనలేదు, నువ్వు ఇలా చేయొద్దని నీ పర్సనల్గా మీ వైఫ్కి చెప్పుకోండి, అలా మీ పర్సనల్గా మీ భర్తకు మీరు చెప్పుకోండి. అంతేగాని వేరే వాళ్ళ ముందు మీ పార్ట్నర్స్ని తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడద్దు. ఎవ్వరు మాట్లాడినా మీరు ఊరుకోవద్దు. ఒకవేళ తప్పు చేసినా సరే మీరు ఊరుకోవద్దు. అక్కడ కూడా మీ మీద రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. రిలేషన్షిప్లో ఎప్పుడు రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకరికొకరు కంపల్సరీగా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. ఆ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం వల్ల ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతినకుండా ఉంటుంది. మనం మీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మనం మన పేరెంట్స్ ఉండేది ఒక ట్వంటీ ఇయర్స్, మా అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాము అంతే. ఆ తర్వాత మనం ఎన్ని రోజులు ఉన్నా సరే, మనం ఎన్ని రోజులు బ్రతికినా అది మన లైఫ్ మన లైఫ్ పార్ట్నర్ తోటే బ్రతకాలి. మనం ఎవరిని చేసుకున్నాం అనేది కాదు, మీకు నచ్చిన వారిని చేసుకున్నారా నచ్చని వారిని చేసుకున్నారా అనేది ఇక్కడ టాపిక్ కాదు. మనం ఎవరిని చేసుకున్నా సరే మనం వాళ్ళతో ఎలా బ్రతుకుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇష్టపడి చేసుకున్న జీవితాలు అయితే అందరికి బాగుండాలని ఏం లేదు. మనం ఇష్టం లేకున్న జీవితాలు కూడా బాగుండే ఛాన్స్ ఉంది. అంతా మన చేతిలోనే ఉంటుంది. ఎదుటి మనిషిని మార్చుకోవడం, ప్రేమ అనే ఆయుధం అయితే మీ దగ్గర ఉంది. ఆ ఆయుధంతో మీ లైఫ్ పార్ట్నర్ని మార్చుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ద్వేషంతో కోపంతో కాకుండా ప్రేమతో చెప్పి చూడండి. ప్రేమతో ఎవరైనా సరే వింటారు. ప్రేమ అనే ఒక ఆయుధంతో వాళ్ళ మనసులో అయితే మీరు గెలుచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మధ్యలో ఎలాంటి గొడవలు వచ్చినా సరే పేరెంట్స్ని అయితే మధ్యలోకి తీయొద్దు. మీ భార్య వాళ్ళ పుట్టింటి వాళ్ళని తిట్టద్దు, మీ హస్బెండ్ వాళ్ళ పుట్టింటి వాళ్ళని తిట్టొద్దు. ఇలా తిట్టుకోవడం వల్ల అయితే నేను చాలా చూశాను, చాలా విన్నాను కూడా. అలా గొడవ పెరిగిపోయిద్దే తప్ప అసలు గొడవ సర్దుమణిగే ఛాన్స్ అయితే ఉండదు. మీరు మీరు తిట్టుకోండి, మీరు ఏదైనా చేసుకోండి, మీరు తిట్టుకుంటారా కొట్టుకుంటారా అది సెకండరీ. కానీ మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మధ్యలోకి లాగకూడదు. వాళ్ళ రిలేషన్స్ని ఎవరైనా అక్క చెల్లెలున్నా మీ బ్రదర్స్ ఉన్నా ఎవరైనా సరే వాళ్ళ గురించి మీకు ఎందుకండి? వాళ్ళ జీవితం వాళ్ళు బ్రతుకుతున్నారు, మీ జీవితం మీరు బ్రతకాలి. మీరు మీ జీవితం మీ పిల్లలు, మీరు ఇదే ఆలోచించాలి. ఇట్లా మీ అక్క ఇట్లా, మీ చెల్లి ఇట్లా, మీ అమ్మ ఇలా, మీ నాన్న ఇలా అని అంటే అక్కడ ఇంకా కోపం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇంకా గొడవ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళని ఎందుకండి మధ్యలో తీసుకోవడం? మీ భర్త మీద కోపం వస్తే తనని మాత్రమే తిట్టండి, మీ భార్య మీద కోపం వస్తే తనని మాత్రమే తిట్టండి, లేదా మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతేకాని పేరెంట్స్ని ఎప్పుడు మధ్యలోకి లాగొద్దండి. కూతురు బాగుండాలి, నా కొడుకు బాగుండాలని మీకు పెళ్లి చేసి పంపిస్తారు. మీరు వీలైతే వాళ్ళకు హెల్ప్ చేయండి, అంతేకాని వాళ్ళను మధ్యలోకి తీసుకొచ్చి మరి తిట్టొద్దు. అలా అది కరెక్ట్ కాదు. కరెక్ట్గా తెలిసిన వాళ్ళైతే అసలు ఆ టాపిక్ కూడా తీసుకురారు, పేరెంట్స్ టాపిక్ తీసుకురారు. ఎందుకంటే కూతురు కాపురం పాడు చేసుకోవాలని తల్లిదండ్రులు ఆలోచించరు, అలాగే కొడుకు కాపురం చేసుకోవాలని కూడా ఏ తల్లిదండ్రులు ఆలోచించరు. సో అందుకని వాళ్ళని మాత్రం మధ్యలోకి తీసుకురావద్దండి. చాలా మంది చేసే మిస్టేక్ ఇదే. నేను చాలాసార్లు విన్నాను, చూశాను కూడా. నాకు అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలనిపిస్తుంది. సో నీకేంటి, మీకేం అవసరం అని అంటారు. సో మనం అలా అయితే చెప్పలేము కదా అందరికి. నాకు నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే ఫస్ట్ వీడియో నాకు ఇదే తీయాలి, ఈ వీడియో తీయాలి, పెట్టాలి. అర్ధ వీడియో కొంతమంది చూసినా, అందరూ చూడకపోయినా కొంతమంది అయినా చూస్తారు, అందరూ మారకపోయినా కొంతమంది అయినా రియలైజ్ అవుతారు. ఇప్పుడు మా మీ భర్తకి ఎందుకు నువ్వు అలా తిడుతున్నావు ఏంటి, మా అమ్మ వాళ్ళు ఏమన్నారు ఏంటి అని చెప్తే తను వినిపించుకోవడం, నెక్స్ట్ మళ్ళీ గొడవైనప్పుడు రిపీటెడ్గా చేస్తూనే ఉంటాడు. మీ వైఫ్ అయినా సరే రిపీటెడ్గా చేస్తూనే ఉంటుంది. సో మన వాళ్ళ వాళ్ళు వాళ్ళకి చెప్తే వినరు. ఇలా వీడియో చూసినప్పుడైనా ఇలా మోటివేషనల్గా చెప్తే కొంతమంది అయినా రియలైజ్ అవుతారని నాకు అనిపించి నేనైతే ఈ వీడియో తీశాను. నేను నా పర్సనల్ కూడా కొన్ని ఎక్స్పీరియన్స్ చేశానండి. మా సిస్టర్స్ వాళ్ళ ఇంట్లో కూడా జరిగిన ఇష్యూస్ ఉన్నాయి కొన్ని, నేనైతే అవన్నీ బేస్ చేసుకొని ఈ వీడియో తీశాను. నా నచ్చదండి. ఇంకొకటి, పిల్లల ముందు కూడా అసలు గొడవ పడొద్దండి. ఏదున్నా సరే, మీకు ఏమున్నా మీ పర్సనల్గా ఏమున్నా సరే పిల్లలు పడుకున్నాకైనా మీరు మాట్లాడుకోవచ్చు. పిల్లలు పడుకున్నాక గొడవ పడండి, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళాక మీకు టైం లేకపోతే పిల్లలు స్కూల్ వెళ్ళాక స్కూల్కి వెళ్ళాక గొడవ పడండి, అప్పుడు వాదించుకోండి, అప్పుడు ఆర్గ్యూ చేసుకోండి. కానీ పిల్లల మైండ్ సెట్ అనేది పాడు చేయొద్దు. వాళ్ళ వాళ్ళ లోపల ఒక భయం అనేది అసలు క్రియేట్ చేయొద్దు. మీ మీద రెస్పెక్ట్ ఉండేలాగా చేసుకోవాలి. కానీ మిమ్మల్ని అమ్మ మా నాన్న మా అమ్మ ఎప్పుడు గొడవ పెట్టుకుంటారు అనే భయం అయితే వాళ్ళకి కలిగేలాగా ఉండకూడదు. మనం పిల్లల్ని కంటేనే సరిపోదండి, వాళ్ళని ఎలా పెంచాలనేది ఒక డిసిప్లిన్ కూడా మన పేరెంట్స్గా మనకు ఉండాలి కంపల్సరీగా.
మనం వాళ్ళకి ఎంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, వాళ్ళని ఎంత వ్యాలిడ్గా పెంచుతామన్న పెంచుతున్నాం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇలా గొడవలు పెట్టుకోవడం వల్ల, చీటికి మాటికి ఇలా చేసుకోవడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది పిల్లల మీద కూడా పడే ఛాన్స్ ఉంటుంది. గొడవలు పడండి పర్లేదు, కానీ తెంచుకునే అన్ని గొడవలు అయితే పడద్దు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో కంపల్సరీగా గొడవలు అనేవి ఉంటాయి, ఉండాలి కూడా. కానీ అవి మితిమీరిన గొడవలు అయితే అవ్వద్దు. మనం ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి, తప్పదు. పిల్లలు ఉన్నారు, ఆలోచించాలి. నువ్వెంత అంటే నేనంతగా అసలు ఉండొద్దు. ఒకరికి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు సర్దుమనగండి. ఆ హస్బెండ్ ఆఫీస్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడో నైట్ ఈవినింగ్ వస్తారు, తనకు ఆ టైంలో చిరాకుగా ఉంటుంది, ఏముంటుంది కోపంలో ఏమైనా అనేస్తారు. అప్పుడు మీరు వాయిస్ రేస్ చేయకూడదు, సైలెంట్గా అంటే సైలెంట్గా ఉండాలి. సో తర్వాత తనే రియలైజ్ అవుతాడు, నేను వేస్ట్గా అరిసానా, ఒక రియలైజ్ అనేది వాళ్ళకు వస్తుంది. సో మీరు కూడా అంతే, మార్నింగ్ నుంచి ఇంట్లో పనిచేసుకొని పిల్లలతో విసిగిపోయి ఉంటుంది. సో తను తను ఎవరి మీద చూపించలేదు, మీ మీద చూపిస్తే మీరు కూడా కొంచెం సైలెంట్గా ఉండండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకరికి ఒకరికి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు కామ్గా ఉండండి, సర్దుకోండి. ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రి ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ ముగ్గురు పిల్లలు పెరిగిన పద్ధతి ఒకటే, ముగ్గురు పిల్లలు తిన్న ఆహార అలవాట్లు ఒకటే, ముగ్గురు పిల్లలు తిన్న అన్ని వాళ్ళు పెరిగే విధానం కూడా ఒకటే. వాళ్ళే అర్థం చేసుకోరు ఒకరినొకరు. అలాంటప్పుడు నువ్వు సపరేట్ ఇంట్లో పెరిగి సపరేట్ అలవాట్లతో నువ్వు ఉండి, నువ్వు సపరేట్ అలవాట్లతో నువ్వు ఉండి, మీ ఇద్దరిని ఒక ఇంట్లో పెట్టినప్పుడు, మీ ఇద్దరిని తీసుకొచ్చి ఒక ఇంట్లో పెట్టినప్పుడు కంపల్సరీగా ఇష్యూస్ అనేవి వస్తాయి. అవి కామన్. లైఫ్ స్టైల్ కానివ్వండి, ఇద్దరి లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉండొచ్చు, ఇద్దరు వే ఆఫ్ థింకింగ్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. ఇక్కడ ఇంకొకటి అండి, లాజిక్స్ ఎమోషన్స్ రెండూ ఉంటాయి జీవితంలో. హస్బెండ్స్ అండ్ వైఫ్ మధ్యలో అయితే ఇవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మన మీకు వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ హెడ్ఏక్ వచ్చో ఫీవర్ వచ్చో పడుకున్నాడు అనుకో, ట్యాబ్లెట్ ఇస్తాం, ట్యాబ్లెట్ ఇస్తే తగ్గిపోతుంది అన్నది ఒక లాజిక్ అయితే, తనకి దగ్గరుండి ఏం కావాలి, జ్వరం వచ్చిందా, తగ్గిందా, ఇప్పుడు ఎలా ఉంది, హాస్పిటల్కి వెళ్దామా అని తనని అడిగి దగ్గరుండి చూసుకునేది ఎమోషన్ అండి. వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. దగ్గర మీరు లాజిక్గా ఆలోచించి ట్యాబ్లెట్ ఇస్తారు, తను అది తీసుకోలేదు. మీరు ట్యాబ్లెట్ ఇవ్వకపోయినా సరే మీరు పక్కన కూర్చున్నాను పక్కన కూర్చొని ఏమైంది ఇలా ఈరోజు అసలు ఇంత జ్వరం వచ్చింది నీకు, ఎందుకు అలా, ఎందుకు అన్ని పనులు చేస్తున్నావు, ఎందుకు అలా ఉంటున్నావు, నీ హెల్త్ మీద నీవు కొంచెం కేర్ తీసుకోవచ్చు కదా అని దగ్గరుండి తల మీద చేవేసి నిమరండి. ఆ ఎమోషన్కు తను అట్రాక్ట్ అవుతుంది. మీరు అప్పుడు ట్యాబ్లెట్ ఇవ్వకపోయినా తన హెడ్ఏక్ జ్వరం ఏదైనా సరే తగ్గిపోతుంది. ఇక్కడ ఎప్పుడు లాజిక్గా ఆలోచించొద్దండి. మన రిలేషన్లో ఎప్పుడైనా సరే ఎమోషన్గా ఆలోచించాలి. మీరు బిజినెస్లో మీరు బిజినెస్లో మీ ఆఫీస్లో లాజిక్గా ఆలోచించుకోండి, అక్కడ వర్కౌట్ అవుతుంది. కానీ ఫ్యామిలీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా అయితే ఎమోషన్ వేలోనే ఆలోచించాలి. ఎమో లాజిక్స్ని ఎమోషన్స్ని ఎక్కడ వాడాలనేది కూడా మనకు కంపల్సరీగా తెలియాలి.
మీరు ఇచ్చే ప్రేమ అనేది వాళ్ళ హెల్త్కి ఒక బూస్టప్ లాగా పనిచేస్తుంది. నేను అలాగే చేస్తాను. నేను మా వారికి ఏదైనా వస్తే ట్యాబ్లెట్ ఇచ్చి మాత్రం ఊరుకోను. ఏంటి, ఏమైంది, ఎందుకు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నీకు నేను ఉన్నాననే సపోర్ట్ అయితే నేను ఇస్తాను. మీరు లాజిక్స్ని మీ బిజినెస్ విషయాలలో, మీ ఆఫీస్ విషయాలలో, ఇంకెక్కడైనా మీ ప్రొఫెషనల్ వేలో యూజ్ చేసుకోండి. కానీ కానీ ఫ్యామిలీలో మాత్రం ఎమోషన్స్ని వాడండి. దానివల్ల అయితే మీ బంధం ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి అలా అంటే మనకేంటంటే మన గురించి ఆలోచించే వాళ్ళు ఇంకొకరు ఉన్నారు అనే ధైర్యం మనకు వస్తుంది. నిజమైన ఆనందం అనేది ఇక్కడే ఉండిద్దండి. మీరు చీరలు కొన్నా, నగలు కొన్నా, ఏం కొన్నా వాటిలో దొరకని ఆనందం అయితే తన హెల్త్ విషయంలో మీరు చూపించే ఇంట్రెస్ట్ వల్ల అయితే దొరుకుతుందండి. అప్పుడు మీరు వదలమన్నా మీ ప్రేమ మిమ్మల్ని వదిలిపోదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. నేను నా పర్సనల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మా ఆయన తన హెల్త్ గురించి అసలు పట్టించుకోడు. తన హెల్త్ గురించి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచించేది అయితే నేనే. ఎప్పుడు నేను ఏది చేసినా తనకి తను ఏది తింటే హెల్దీగా ఉంటాడు, తనకి ఏది ఇస్తే తను హెల్దీగా ఉంటాడు అనేది అనేది నేను ఎక్కువ ఆలోచిస్తాను. సో అప్పుడు తను రివర్స్ అవుతాడు మళ్ళీ, నాకు ఇచ్చావు, నువ్వు తిన్నావా, నువ్వు తింటున్నావా, నువ్వు తిన్నావా ఇవి అని నన్ను అప్పుడు రివర్స్ అయ్యి నన్ను అడుగుతాడు. లైఫ్ అనేది చాలా చిన్నదండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో కూడా మనకే తెలీదు. ఉన్నన్ని ఉన్నన్ని రోజులు ఎథిక్స్, వాల్యూస్, రిలేషన్ రిలేషన్షిప్స్ వీటిని మెయింటైన్ చేసుకుంటూ ఒక వాల్యుబుల్ జీవితం అయితే మనకు ఉండాలి. విడిపోవడానికి ఒక నిమిషం పట్టదండి, కానీ అదే జీవితాన్ని తిరిగి పొందాలంటే కొన్ని జన్మలు కూడా సరిపోవు. పేషెన్సీ ఈ జనరేషన్లో చాలా మందికి అసలు పేషెన్సీ అనేదే ఉండదు. వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందండి. ఇంకొన్ని మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవాల్సినవి, అలాగే నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవడానికి నేనైతే పార్ట్ టూ కూడా వీడియో వీడియో తీస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
పార్ట్ టూలో అయితే కలుద్దామండి. Thank you, bye bye.